నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ముందుగా Andhraprabha ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ, గురువుగారు, అలాగే శ్రీరామనవమి అయిపోయిన తర్వాత ఆరు రోజుల్లోనే మనకి hanuman jayanti కూడా వస్తుంది. hanuman jayanti అనగానే మొత్తం యూత్ అంతా కూడా చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు. స్వామివారిని ఊరేగించడానికి కానీ ఇదంతా కూడా ఉత్సాహం అనేది ఎక్కువ చూపిస్తూ ఉంటారు. శ్రీరామనవమితో పాటు మనకు ఆంజనేయ స్వామి యొక్క జయంతి గురించి కూడా విశిష్టత ఏంటనేది చెప్తారా?
నిజమే మీరు చెప్పింది. హనుమాన్ అంటే ప్రతి ఒక్క యువకుడికి కూడా జిమ్కి వెళ్ళే యువకుడు ఉంటాడు, తన కండల్ని తను చూసుకుంటాడు, అందుకే హనుమాన్ హనుమంతుని ఆరాధిస్తూ ఉంటాడు.
<laughs>
అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంజనేయుల్లో ఉన్నంత ధైర్యం వాళ్ళకు రావాలి, శక్తి వాళ్ళకి రావాలని, ఆ ధైర్యం వాళ్ళకు రావాలని, ఆ మనస్థితి వాళ్ళకు కలగాలని యువత ఎక్కువ ఆంజనేయుడు అంటే ఇష్టపడతారు.
శక్తి. ఉమ్. అవును.
ఇంకా అందులోనూ ఆంజనేయుడి చేష్టలు వీళ్ళకి చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి ఇంకా ఇష్టపడతారు.
<laughs>
అందులోనూ శరీరాన్ని చాలా దృఢంగా పెంచాడు కాబట్టి అటువంటి దృఢతరమైన శరీరాన్ని కూడా మేము పెంచాలని ఆంజనేయుణ్ణి ఆ స్ఫూర్తిగా తీసుకోవడం జరుగుతుంది యువత. అయితే ఈయనకు ఆంజనేయుడు అని పేరు, రెండోది hanuman jayanti అన్నాం ఇక్కడ.
ఉమ్.
ఇటువంటి మహానుభావులు చిరంజీవులు. ఈయన చిరంజీవుల్లో ఆంజనేయుడు కూడా ఒకడు.
అవును. అవును.
మరి జయంతి అనేది ఎవరికి చేస్తాం? చనిపోయిన వాళ్ళకు చేస్తాము. మరి ఇది hanuman jayanti ఎలా అవుతుంది? ఈ పదం మార్చ మారవాలి అంటే ఇదివరకే కొందరు మారుస్తూ ఉన్నారు. విశ్వ హిందూ పరిషత్ అని అటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో దీన్ని hanuman jayanti అనే బదులు హనుమాన్ జన్మోత్సవ్ అంటే బాగుంటుంది.
జన్మోత్సవం. ఓకే గురుగారు.
ఎందుకంటే చనిపోయిన వాళ్ళకు చేసేది జయంతి. శంకరాచార్యుడు ఉన్నాడు అనుకోండి, శంకర జయంతి అని చేయొచ్చు.
ఉమ్.
మధ్వాచార్యుడు ఉన్నాడు అనుకోండి, మధ్వాచార్య జయంతి అని చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు భౌతికంగా ఉండి పోయినారు, వాళ్ళు చిరంజీవులు కాదు, మన మనసుల్లో ఉండిపోయినారు. కానీ ఈయన చిరంజీవి, ఇంకా భౌతికంగా ఉన్నాడు, యుగాంతం వరకు కూడా ఉంటాడని ఒక ప్రతీతి.
ఉమ్.
కాబట్టి ఇది hanuman jayanti అనే బదులు హనుమాన్ జన జన్మోత్సవం అని చెప్పడమే సబబుగా ఉంటుంది. ఇక హనుమంతుడు అంటే చిన్నప్పటి నుంచి అన్ని కోతి చేష్టలే. వానరుడు అంటే నరుడు కానివాడని కాదు, నరుడిలా ఉండేవాడు వానరుడు. అంటే కొంచెం నరుడి చేష్టలకు దగ్గర దగ్గరగా ఉంటాయి వీళ్ళ చేష్టలు. అందులోనూ కోతి అంటే కొంచెం కోతి చేష్టలు, కొంచెం నరుడి చేష్టలు కలగలిసి ఉన్నవాడు వానరుడు. వానరులు మా సాధారణంగా ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకు దూకడం, ఇంకా కోతి చేష్టలు అంటే సాధా అందరికి తెలిసిందే.
ఉమ్.
కానీ ఈ హనుమంతుడు ఆ రకమైన వాడు కాదు. ఇక పుట్టిన వెంటనే చిన్నతనంలోనే ఆ సూర్యుడిని చూసేసి మామిడి పండు అనుకొని అందుకోవాలని ప్రయత్నం చేస్తుంటాడు.
మామిడి పండు.
అటు వెళుతున్న ఈ ఆంజనేయుని ఆంజనేయుని చూస్తాడు. మళ్ళీ ఇటువైపు ఐరావతం కనబడుతుంది, అంటే తెల్లటి ఏనుగు. అది తెల్లటి పండు అని దాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయబోతాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టడంతో అది దవడకు తాకుతుంది. దవడకు తాకడంతో ఆ దవడ పెద్దగా అవుతుంది. అందుకే ఈ ఆంజనేయుడికి హనుమ అని కూడా పేరు వచ్చింది. హనుమ అంటే దవడ అని అర్థము.
ఓకే.
అంజనీ కుమారుడు కాబట్టి ఆంజనేయుడు.
ఆంజనేయుడు.
ఈ రకంగా ఇంద్రుడి యొక్క వజ్రాయుధంతో ఈ దవడ వాచిపోయింది కాబట్టి అందుకే ఏమంటారు, దవడ వాయ కొడతా అంటాము.
ఓకే.
అందుకే ఇట్లా దవడ వాచింది కాబట్టి ఆంజనేయుడికి ఈ దవడ ఈ రకంగా వాచింది, దవడ పెద్దగైంది కాబట్టి పెద్దగైంది కాబట్టి హనుమంతుడు అని కూడా పేరు ఉన్నది.
ఈ పదం అక్కడి నుండి వచ్చిందనమాట అయితే. ఓకే.
ఇక ఈ హనుమంతుడు మామూలు వానరుడు కాదు, వ్యక్తి అనకూడదు ఇప్పుడు, వానరుడే. మామూలుగా నవ వ్యాకరణాలు, ఒక వ్యాకరణం కాదు, రెండు వ్యాకరణాలు కాదు, నవ వ్యాకరణాలు తెలిసిన వాడు. ఆ ఇంకా ఈ రకంగా సూర్యుడి శిష్యుడు హనుమంతుడు, సూర్యుడి శిష్యుడు.
ఉమ్.
అంటే సూర్యుడి దగ్గర ఎంత పరిజ్ఞానం ఏదైతే ఉందో అంతా కూడా అందిపుచ్చుకున్నవాడు హనుమంతుడు. ఇంకా అందులోనూ అందులో ఇక్కడ హనుమంతుడు విశిష్టత తెలిపింది ఒక్క ఉదంతం తెలుపుతాను. ఇక్కడ హనుమంతుని చేష్టని మన తత్వాలను గ్రహించవచ్చు. అందులో ఒక దృష్టాంతం ఇక్కడ తీసుకుందాము. సీ సీతాన్వేషణకై సముద్రాన్ని లంఘించాల్సిన అవసరం హనుమంతునికి ఏర్పడుతుంది. ఆ ఏర్పడుతుంది అటువంటి అవసరం ఏర్పడుతుంది. మరి ఎవరు లంఘించాలి? ఆ వానరసేనలో ఉన్న వాళ్ళు ఎవరికి అంత శక్తి లేదు, వాస్తవానికి అంత శక్తి లేదు. ఆ జాంబవంతుడేమో ముసలివాడు, వృద్ధుడు, తను కూడా వెళ్ళలేడు, శక్తిహీనుడు. మరి ఎవరైతే ఈ కార్యాన్ని సాధించుకొని వస్తారో అని ఆలోచిస్తే ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా దిక్కు ఎవరు తోస్తున్నారు? దిక్కుగా ఆంజనేయుడే తోస్తున్నాడు. కాబట్టి ఆంజనేయ నువ్వే ఇప్పుడు సముద్రాన్ని లంఘించాలి అని చెబితే నాకంత శక్తి లేదు, నేను శక్తిహీనుని, నా వల్ల కాదు అని ఈ రకంగానే ప్రతికూలంగా తన పట్ల తను ప్రతికూలంగా మాట్లాడుకోవడం చెప్పడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరికీ కూడా తెలుసు ఆంజనేయుడికి తన శక్తిని ఎవరైనా తెలిపితే కానీ తనకు తెలియదు అని ఆ జాంబవంతుడితో పాటు మిగతా వానర సైన్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆంజనేయుడికి తన శక్తిని ఇంకొకసారి స్మరింపజేస్తారు. ఆ శక్తిని తెలుసుకున్న ఆంజనేయుడు ఒక్కసారి లంఘనం చేయడంతో ఇక లంకకు వెళ్ళే ప్ర ప్రయాణం మొదలవుతుంది. ఈ క్రమంలో సముద్రాన్ని దాటే క్రమంలో ఒక పెద్ద పర్వతం వస్తుంది. ఆ పర్వతం మైనాక పర్వతం అంటారు. దానికి అధిపతి మైనాకుడు. ఈ మైనాకుడు ఆ ఆంజనేయుడి తండ్రి అయిన కేసరి కేసరి స్నేహితుడు. ఆంజనేయుడి తండ్రి పేరు కేసరి. ఆ కేసరి ఈ మైనాకుడు మంచి స్నేహితులు. ఇక స్నేహితుడి కుమారుడు ఈ రకంగా వస్తున్నాడు కదా అని ఆహ్వానించి, ఆంజనేయ రా, నా ఆతిథ్యం తీసుకుని వెళ్ళు, నా పర్వతం మీద కందమూలాలు ఉన్నాయి. ఎందుకంటే వానరులకు వానరులకు కందమూలాలు అంటే చాలా ఇష్టమవుతాయి. పళ్ళైనా కానీ కందమూలాలైనా కానీ చాలా ఇష్టము. కందమూలాలు ఉన్నాయి, కొంచెం ఆరగించి కొంచెం విశ్రాంతి తీసుకొని వెళ్ళు అని మైనాకుడు అనడం జరుగుతుంది. ఇప్పుడు కార్యం ఎటువంటి కార్యము? రామకార్యం ఇది, సీతాన్వేషణ కార్యం ఇది. ఈ కార్యం సాధించేంత వరకు కూడా విశ్రాంతి తీసుకోకూడదు. విశ్రాంతి తీసుకున్నామంటే మళ్ళీ బద్ధకం ఆవరిస్తుంది, నిస్తేజులం అయిపోతాము. మళ్ళీ శక్తిని ఎవరు గుర్తు చేయాలి? కాబట్టి ఎవరైతే కార్యసాధకులు ఉన్నారో మొట్టమొదటిగా త్యజించాల్సింది ఏంటిది? సుఖాన్ని త్యజించాలనే సందేశం ఇందు నుంచి తీసుకోవచ్చు. ఎక్కడైతే కాసేపు విరామం తీసుకుందాము, ఈ రోజు కాదు మళ్ళీ కాసేపు ఎంత చేద్దాము, ఎవరైతే పనిని వాయిదా వేస్తూ ఉంటారో వాళ్ళు జీవితంలో ఏమీ సాధించలేరు. జీవితంలో సాధించాలనుకునే వాళ్ళు నిత్యం ప్రయాణంలో ఉంటూనే ఉండాలి, అవిశ్రాంతంగా పోరాడుతూనే ఉండాలి. ఆంజనేయుడి ఈ చర్య నుంచి మనకు ఈ సందేశం అందుతుంది. మైనాకుడు కొంత విశ్రాంతి తీసుకొని ఆహారాన్ని కూడా భుజించి వెళ్ళమంటే దానికి అంగీకరించడు ఆంజనేయుడు. లేదు, రామకార్యం సంపూర్ణమైతేనే కానీ నాకు మనశ్శాంతి లేదు అని ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాడు. ఈ క్రమంలో ఒక రాక్షసి తారసపడుతుంది, సురస అని. సురస ఆ రాక్షసి ఆంజనేయుడికి ఆశ కల్పిస్తుంది, నువ్వు నా దగ్గర కాసేపు ఉండు, నీకు కావలసినంత బంగారాన్ని ఇస్తాను, నువ్వు ఆ బంగారంతో మొత్తం ఈ ప్రపంచాన్నే వెళ్ళవచ్చు అని ఆంజనేయుడికి ఆశ చూపెడితే, ఆంజనేయుడు నేను వెళుతుంది రామకార్యం మీద, సీతాన్వేషణకే వెళుతున్నాను, నేను నీ బంగారం మీద నాకు ఎటువంటి వ్యామోహము లేదు, ఎటువంటి కోరిక లేదు, ఎటువంటి ఆశ లేదు అంటే కార్యసాధకుడు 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 వదులుకోవాల్సింది రెండోది ఏంటిది? ఆశను వదులుకోవాలి, పక్కదారి పట్టకూడదు. పక్కదారి పట్టిండంటే కార్యం నుంచి తప్పుకున్నట్టే, కార్యం నుంచి పక్కదారి పట్టినట్టే. ఇక ఈ క్రమంలో సురసను దాటుకొని ఇంకా ముందుకు వెళతాడు. ముందుకు వెళుతుంటే ఒక రాక్షసి సింహిక అని ఒక రాక్షసి వస్తుంది. ఆ సింహిక ఎవరినైనా నీడను పట్టుకొని వాళ్ళను ఆపేయగలదు, బంధించగలదు. అటువంటి శక్తివంతురాలు ఈ సింహిక. ఈ సింహికను తిరిగేస్తే హింసి అవుతుంది. ఆ కా తీసేస్తే హింస అవుతుంది. ఎవరినైనా కానీ అతి ఘోరంగా హింసించాలంటే సింహికను మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇక ఆంజనేయుడు ఈ కార్యం మీద వెళ్తున్న సంగతి సింహికకు తెలుసు. అంటే ఏ రకంగానైనా కానీ ఆంజనేయుడి కార్యాన్ని మనం భగ్నం చేయాలి, ఆ లక్ష్యం చేరుకోకుండా చేయాలి అన్న ఉద్దేశంతో ఆంజనేయుని హింసించాలనుకుంటుంది. అంటే ఆ రకంగా మనం ఏదైనా కార్యార్థం ఉన్నప్పుడు మన మీద ఈర్ష్య పడేవాళ్ళు, మన కార్యాన్ని భగ్నం చేయాలనుకునే వాళ్ళు చాలా ఉంటారు. వాళ్ళను కూడా దాటుకొని వెళ్ళాలి అని మూడో తత్వం ఇక్కడ మనకు బోధపడుతుంది. సింహకను చంపేసి విపరీతంగా కొట్టి ఇక ముందుకు సాగడం జరుగుతుంది. ఇక చివరికి వచ్చేసరికి ఎవరు, లంకిని ఉంటుంది. ఆ లంకిని కూడా దెబ్బలు తగిలే విపరీతంగా దెబ్బలు తగిలేలా కొట్టి ఇక ముందుకు వెళ్ళడం జరుగుతుంది. లంకిని ఏం చేస్తుంది? అహంకారము. అహంకారంతో ఎవరిని ముందుకు పోనీయకుండా ఆపుతుంది. నేను నన్ను దాటగలిగే వారు ఎవరు లేరన్న అహంకారము. అంటే కార్యసాధకుడు అహంకారాన్ని కూడా వదులుకోవాలి. మొట్టమొదలు వదులుకోవాల్సింది ఏంటిది? మైనాకుడి ఆహ్వానాన్ని వదులుకున్నాడు అంటే కార్యసాధకుడు సుఖాన్ని వదులుకోవాలి. రెండోది ఎవరిని వదులుకోవాలి? సంపద వచ్చి ఏదైనా మన కార్యం నుంచి మనం పక్కకు తప్ప తప్పిస్తున్నదంటే అటువంటి ఆశల్ని వదులుకోవాలి. మూడోది ఇంకా మామూలుగా అధికారులు లంచాలు ఇస్తూ ఉంటారు. వాడు వాడు నిజాయితీని వదులుకుంటాడు. ఏమైంది? సంపదకు పక్క పక్క దారి పట్టిండు, ధర్మ మార్గంలో వెళ్ళలేదు. ఇక్కడ ఆంజనేయుడు సీత ఆ బంగారం మీద వ్యామోహం ఏమీ లేదు కాబట్టి దాని ఆశ లేకుండా ఆశను త్యజించి ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. మూడోది, మన మీద ఈర్ష్య కలిగిన వాళ్ళు, అసూయ కలిగిన వాళ్ళు, ద్వేషం కలిగిన వాళ్ళు ఎందరో మన కార్యానికి అడ్డు తగులుతూ ఉంటారు. వాళ్ళను కూడా మనం అధిగమించాలి. చివరికి వచ్చేసరికి లంకిని దేనికి ప్రతీక? లంకిని అహంకారానికి ప్రతీక. నేనే సాధించగలను, నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు, నన్ను నేను నన్ను నేను కనుక అడ్డుకున్నట్టయితే ఎవరు కూడా లంకలోకి ప్రవేశించలేరని అహంకారము. అహంకారాన్ని తునాతునకలు చేసింది ఆంజనేయ స్వామి. ఇక ఆంజనేయ స్వామి దెబ్బలకు తాళలేక తట్టుకోలేక ఇక నీవు లంకలోకి ప్రవేశించవచ్చు. లంకను దేనికి ప్రతీకగా తీసుకున్నాము? దేహానికి ప్రతీకగా తీసుకున్నాము. మరి లంకాదహనం చేసింది ఎవరు? ఆంజనేయుడు. ఆ రకంగానే ఈ దేహానికి సంబంధించిన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని దహిస్తేనే, మరి లంకలో ఉన్నది ఎవరు?
సీతమ్మ దేవి ఉన్నది, సీతమ్మ తల్లి ఉన్నది. ఆ సీత సీతమ్మ తల్లి ఎవరికి ఎవరికి ప్రతీక? పరమాత్మకు ప్రతీక. ఇన్ని దాటుకుంటూ వెళితేనే మనము పరమాత్మను చూడలేము, పరమాత్మ అనుభూతి మనం చెందలేము అన్న అద్భుతమైన సందేశము ఈ సముద్రాన్ని లంఘించే క్రమంలో మనకు ఒక తత్వం బోధపడుతుంది. ఇలా ఆంజనేయుడు ఎన్నో చేష్టల నుంచి మనం ఎన్నో తత్వాలను గ్రహించవచ్చు. అందులో ఒక తత్వాన్ని ఒక ఉదాహరణకి ఇక్కడ తీసుకోవడం జరిగింది. అందుకే ఆంజనేయుని ఎవరు ఆరాధిస్తారు? ఆంజనేయుని ఆరాధించడం అంటే ఇంత పూలు వేయడము, దండలు వేయడము, కేవలం హనుమాన్ హనుమాన్ గట్టిగా అరవడం కాదు. ఆంజనేయుని స్ఫూర్తి తీసుకొని ఆంజనేయుడు ఏ రకంగానైతే కార్యసాధకుడైనాడో ప్రతి ఒక్కడు కూడా ఒక్కొక్క ఆంజనేయుడు కావాలి, ప్రతి ఒక్కడు కూడా కార్యసాధకులు కావాలి. ప్రతి ఇంటికి ఒక కార్యసాధకుడు ఉంటే ఉన్నట్టయితే ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. ఇలా ప్రతి ఇంట్లో నుంచి ఒక్కొక్క కార్యసాధకుడు వస్తే ఆ సమాజం సుభిక్షంగా ఉంటుంది. ఎక్కడైతే సమాజం సుభిక్షంగా ఉంటుందో అక్కడ ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. ఇక అందరూ సుభిక్షంగా ఉన్నప్పుడు దుఃఖాలు ఎక్కడివి? అందుకే ఆంజనేయ మనం అందరం సుఖంగా ఉండాలంటే ఎవరిని ఆరాధించాలి? అందులో యువత ఎవరిని ఆరాధిస్తారంటే ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారు. ఇంతటి మహత్యాలు చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో ఉన్నాయి ఆంజనేయుడి తత్వంలో. కాకపోతే ఇక మనం నెమ్మది నెమ్మదిగా ఇటువంటి తత్వాలు ఎన్నింటినో ఇక బోధించడానికి అవకాశాలు తీసుకోవచ్చు. ఇక్కడ ఒక తత్వాన్ని మాత్రం నేను ఇక్కడ వివరించడం జరిగింది.
ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా వివరించారు ఆంజనేయ స్వామి యొక్క పుట్టినరోజు విశిష్టతని కూడా. అలాగే ఈ రోజు నుంచి మేము కూడా చెప్పుకుంటాము, ఆంజనేయ స్వామి జయంతి కాదు, ఆంజనేయ స్వామి జన్మోత్సవం. చాలా thanks గురువుగారు, ధన్యవాదాలు. ఇది ఇవాల్టి శ్రీరామనవమి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Andhraprabha.